అల్లుడు అంబానీ బిడ్డ బిర్లా. రేవంత్ రెడ్డి అయితే మళ్ళీ ఎప్పుడు అరుచుకున్నట్టే ఆయన స్టైల్ అని అయితే మళ్ళీ అరుచుకుండు. ఏందో ఒకసారి చూద్దాం. కుటుంబంలో అందరికీ పదవులు ఇచ్చుకున్నారు. గత brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ brs పార్టీ నాయకులు వాళ్ళ కుటుంబంలోనే అందరికైతే పదవులు ఇచ్చుకున్నాడు. ఆ మాటనైతే రేవంత్ రెడ్డి మళ్ళీ గుర్తు చేసిండు. పోరాటాన్ని రాజకీయ ఆయుధంగా మార్చుకున్నారు. వాళ్ళ దోపిడీ గురించి వారి కుటుంబ సభ్యులే చెప్తున్నారు. రైట్, ఇది కరెక్టే, వాస్తవం. వాళ్ళ దోపిడీ ఎంత దోసుకున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులే బయట పెడుతుర్రు. గ్రూప్ 1 నియామకాలకు 15 ఏళ్ళు పట్టింది. కరెక్టే, 15 ఏళ్ళ నుంచి గ్రూప్ 1 నియామకాలు అయితే రాలే. ఇప్పుడైతే రేవంత్ సర్కార్లో అయితే గ్రూప్ 1 నియామకాలు అయితే వస్తున్నాయి. ఎస్సీ వర్గీకరణకు శాశ్వత పరిష్కారం చూపించాం. పదేళ్ల సమస్యగా ఉన్న జనగణలో కులగణను 16 నెలల్లో పరిష్కారం చూపాం. 2047లో నేను అధికారంలో ఉన్నా లేకున్నా రైజింగ్ తెలంగాణ బాధ్యత మీదే. రేవంత్ రెడ్డి గొప్ప వాక్యాలు అయితే చేసిండు. ఏంటంటే 2047లో నేను అధికారంలో ఉన్నా లేకున్నా తెలంగాణను దేశంలో నెంబర్ 1గా మీరే తీర్చిదిద్దాలనే ఉద్దేశం కొద్ది అయితే హాట్ కామెంట్స్ అయితే చేసిండు. రాష్ట్రంలో దుర్ఘటనలు జరిగితే brs నేతల పైశాచిక ఆనందం. అంటే రాష్ట్రంలో ఏదన్నా దుర్ఘటనలు జరిగితే brs నేతలు అయితే పైశాచిక ఆనందం అయితే పొందుతున్నారని చెప్పి అయితే రేవంత్ రెడ్డి అంటారు. అధికారం కోసం తాపత్రయపడుతున్న వారికి గుణపాఠం చెప్పాలి CM Revanth Reddy. శిలాకల్ప వేదికలో గ్రూప్ 2 అర్హులకు నియామక పత్రాలు అందజేస్తున్నాడు. ఏదైతే నిన్న గ్రూప్ 2 నియామక పత్రాలు అయితే అందజేస్తున్నాడు శిలాపలకలో. రేవంత్ రెడ్డి అయితే హాట్ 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 కామెంట్స్ అయితే చేసిండు. నిజాం నవాబులతో పోటీ పడి ఆగర్భ శ్రీమంతులు కావాలనే గత పాలకుల కోరిక. అంటే నిజాం నవాబులలాగా సంపాదించుకొని మొత్తం ఇట్లా మేమేగా దేశాన్ని పాలించాలనే ఉద్దేశం కొద్ది అయితే వాళ్ళు గతంలో ఉన్నటువంటి కల్వకుంట్ల కుటుంబం సంపాదించుకుందని చెప్పి అయితే రేవంత్ రెడ్డి అయితే ఘాట్ వాక్యాలు అయితే చేసిండు. సార్ ఎప్పుడు చెప్పినా వాళ్ళ మీద ఘాటుగానే వేస్తాడు, ఏడున్నా కానీ అయినా తన స్టైల్ అనే ఎత్తాడు. ఇక నిన్నటి రోజు అయితే గ్రూప్ 2 అర్హులకు నియామక పత్రాలు అయితే అందజేసిండు. అందజేసినాక కూడా రేవంత్ రెడ్డి ఆ ఉద్యోగులకు కూడా ఒక కండిషన్ అయితే పెట్టిండు. ఏంటంటే తల్లిదండ్రులను పట్టించుకోకుంటే జీతంలో 15% కోత చట్టం తీసుకొస్తా, మీతోనే కమిటీ ఏర్పాటు చేస్తా. రైటు, ఇదైతే చాలా అంటే చాలా గొప్ప విషయము. ఏంటంటే తల్లిదండ్రులు బతుకున్నప్పుడు కూడా ఎవరు చూస్తలేదు, కనీసం చనిపోయిన తర్వాత కూడా. నిన్నటి రోజు సిద్దిపేట జిల్లాలో కూడా ఒక అసలు దళిద్రం ఏంటంటే ఆ ఘటన జరిగింది. ఇద్దరు కొడుకులు ఉన్నా కానీ ఒక తండ్రిని చనిపోతే ఆస్తులు ఇయ్యలేరని చెప్పి అదేంది రైతు వేదికలో వేసి చనిపోయిన తర్వాత తను అంత్యక్రియలు చేసిర్రు. రైట్, రేవంత్ రెడ్డి అయితే కరెక్టే, ఆయన మంచి పని అయితే చేస్తుండు. ఎందుకంటే ఇట్లా భయం ఉంటుంది, ఆ జీతంలోకి వెళ్ళి 15% కోత పెడతా అంటే అన్న ఈ భయం కొద్దన్నా తల్లిదండ్రులకు చూసుకుంటారని అయితే కొత్తగా నియామకం అవుతున్న ఆఫీసర్లకు అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఆలస్యం వీడండి, అలసత్వం వీడండి, మీ తీరుతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దు, ఎవరికి వారు సొంత నిర్ణయాలు మానుకోవాలి, అధికారులకు సీఎం రేవంత్ వార్నింగ్. ఎవ్వరు కూడా అలసత్వం వీడండి, మీ సొంత నిర్ణయాలు తీసుకోకుర్రి, అధికారుల దృష్టికి తీసుకురావాలి. ఏదైనా ఉంటే అధికారులు ఈయన సమస్యలు ఉంటే దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం, కానీ సొంత నిర్ణయాలు మాత్రం తీసుకోకుర్రు అని చెప్పి అయితే రేవంత్ మాస్ వార్నింగ్ అయితే ఇచ్చిండు. అయితే గతంలో ఉన్నటువంటి పాలకులకు ఇప్పుడున్నటువంటి పాలకులకు తేడా ఏందో ప్రజలు గమనించుకోరి. ఇప్పుడు అధికారులకు కూడా కొత్తగా నియామక అధికారులకు కూడా రేవంత్ రెడ్డి అయితే ఈ గొప్ప ఏంటంటే తల్లిదండ్రులను పట్టించుకోండి, మీరు పట్టించుకుంటే మీ ఎవరికి కోతేం పెట్టాడు, పట్టించుకోని వాళ్ళకు కమిటీలు వేసి వాళ్ళతోనే మళ్ళీ ఈ పట్టించుకొని పక్కన పెడతారు చూసినావా తల్లిదండ్రులను, వాళ్ళతోనే కమిటీలు వేయించి వాళ్ళ దగ్గర 15% జీతం కోత పెడతా అని చెప్తుండు. ఇది కాదు అసలైన నాయకుడు అంటే చెప్పే లక్షణాలు, ఇట్లుండాలి.